చాలామంది ఒరిజినల్ తేనె దొరికితే బాగున్ను అని చూస్తారు. మారుమూలు పల్లె గ్రామాలలో నుంచి పట్టణాల్లో దొరికే తేనె వరకు కూడా కల్తీ ఎక్కువగా దొరుకుతుందని పలువురు అభిప్రాయపడతారు. అసలు నిజానికి రోడ్డు పక్కన గ్రామీణ ప్రాంతాల్లో అప్పుడే పట్టిన తేనెంటూ అమ్మకాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. పట్టణాల్లో ఇది బ్రాండ్ తేనె, ఇందులో ఎటువంటి కల్తీ ఉండదు అని చెప్పి పెద్ద పెద్ద దుకాణాల్లో అమ్ముతూ ఉంటారు. ఇంతకీ ఏది కల్తీ తేనె, ఏది ఒరిజినల్, అసలు ఎలా గుర్తించాలి? మనం ఒరిజినల్ తేనెగా తీసుకుంటే అది ఏ విధంగా ఒరిజినల్ తేనెని నమ్మవచ్చు? ఇలా పలు విషయాలు కూడా ఒకసారి ఆ ఉమ్మడి జిల్లాలో తేనె నిర్వాహకుల నుంచి పలు విషయాలు తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఏది నిజం, ఏది అబద్ధం చూద్దాం ఒకసారి.
తేనె రాయాలి.
ఇక గ్రామీణ ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో మాత్రమే దొరికే ఒరిజినల్ తేనె ఇప్పుడు పట్టణాలు కూడా చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ప్రతిరోజు రాస్తే పెద్ద పెద్ద
ప్రధానంగా చూసుకుంటే కాకినాడకు సుదీర్ఘంగా ఉన్న రేకవానిపాలెం ఏదైతే రహదారి పైన ఈ ఒరిజినల్ తోనే వ్యాపారులు ఇక్కడ అమ్మకాలు జరుపుతున్నారు. తక్కువ రేట్లకే ఏదైతే ఒరిజినల్ తేనె ఈ ప్రాంతంలో అందిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఏదైతే ఈ చుట్టుపక్కల చెట్లకు కానీ ముఖ్యంగా పుట్టల ప్రాంతంలో ఏదైతే పుట్టల ప్రాంతంలో పుట్ట లోపల ఉన్న తేనెను కూడా తీసి ఈ తేనె విక్రయాలు జరుపుతున్నారు వ్యాపారం. అసలు ఈ తేనె ఏ విధంగా తీస్తారు అసలు మీరు తేనె?
పొగ పెట్టి తెస్తామండి. ఒట్టిగడ్డి తుంట కట్టి ఆ తుంటలో కొంచెం నీళ్లు జల్లి దాంట్లో కొంచెం ముందేసి పొగ పెట్టి తెస్తాం. ఇళ్ళ కాడ ఉండా, గడ్డల మీద ఉండా, అపార్ట్మెంట్లకున్నా, డాబాలకున్నా, తేనెకున్నా, మామిడి చెట్లు ఏ చెట్టుకున్నా తెస్తాం సార్. పొట్లు వాళ్ళు తీసి బకెట్లో కోసి మామూలు తాడు పగ్గంతో తీసుకెళ్లి తాడుతో దింపుతాం. కావాలంటే కొమ్మలతో తీసి ఒరిజినల్గా ఇస్తాం. రియల్గా తేనె అమ్ముతాం.
అసలు ఒరిజినల్ తేనెకి ఈ బెల్లం కలిపి తేనెకి తేడా ఏంటి అసలు?
వాటర్ కలిపితే తేనె ఇరిగిపోద్ది. ఒరిజినల్ తేనె అయితే వాటర్ కలిపితే తేనె ఇరిగిపోద్ది. అదే బెల్లం కానీ ఏదైనా కలిసిందంటే కుక్క పెడితే తేనె తినేసిద్ది. ఒరిజినల్ తేనె కుక్క తిందు. అది అగ్గిపుల్ల తేనెలో ముంచి కొడితే వెలిగిద్ది ఒరిజినల్ తేనె. 100 కాగితం మీద తేనె పోసి కింద అగ్గిపుల్ల గెలిస్తే మామూలు కాగితం కాలదు ఒరిజినల్ తేనె అయితే. అదే డూప్లికేట్ ఏదన్నా అయితే టెస్ట్లకు మామూలు పాడైపోయింది, కుక్క తినేసిద్ది బెల్లం తేనె అయితే. అదే ఒరిజినల్ తేనె అయితే వాటర్ కలిపితే తేనె పనికిరాదు. అది
అయితే ఈ తీసే క్రమంలో అవి మీ మీద దాడులు చేయకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఏంటి అసలు?
ఏమీ లేదు, మామూలుగా ఎలాగే ఉంటాం. పొగ పెట్టేస్తాం, దగ్గరికి వెళ్ళిపోయి ఫుల్గా పొగ పెట్టేస్తాం. పొక్క మొత్తు ఎక్కిపోద్ది. మొత్తు ఎక్కిన తర్వాత ఈగలు ఒంటి మీద పడ్డా కొడతానికి ముళ్ళు రాదు ముందల ఈగలు గది అట్లా తీస్తాం.
అంటే ఈ మత్తెక్కి ముందు ఒకవేళ మీ పైన దాడి చేసే అవకాశం ఉండదంటారా?
దాడి చేసేంత అక్కడ దాకా తీసుకురావాలన్నా మామూలుగానే చేసి తీసేస్తాం. పొట్టు
అంటే పొగ అసలు ఏ విధంగా పెడతారా? పొగ ఏంటి అసలు? పొగ గురించి చెప్పండి.
పొగ అంటే ఒట్టిగడ్డి తీసుకొస్తాం, లేదంటే కొబ్బరి మట్టలు కానీ ఏమైనా తుక్కు మొత్తం పోగేసేస్తాం. చెట్టుకు పట్టుంటే కింద పొగేసేసి పొగలో నీళ్ళు కలిపి ఆ నీళ్ళ మందేసేసి వేసేస్తాం. ఆ మొత్తుకి పొగలిపోయింది.
ఎన్నాళ్ళుగా ఈ తేనె తీసి అమ్మకాలు నిర్వహిస్తున్నారు ఏంటి?
నేనండి నేను దాదాపు నాకు 9 సంవత్సరాల వయసు కానీ తెస్తున్నాను. 34 సంవత్సరాలు వచ్చినాయి. నేను 25 సంవత్సరాల నుంచి తెస్తున్నాను సార్.
ఎలా ఉంది? ఎప్పుడైనా దాడులు ఏమైనా జరిగాయా?
ఏమీ లేదు సార్, నాకు ఇప్పటివరకు ఏ ప్రమాదం ఏమీ దాడులు లేవు అనిపించలేదు.
ఎలా ఉంది వ్యాపారం, ఎలా సాగుతుంది?
వ్యాపారం అయితే పర్లా బాగానే ఉంది. ఈ కరోనాల వల్ల దెబ్బతిన్నాం. ఈ కరోనాల వల్ల కొంచెం వ్యాపారం లేదు, అన్సీజన్ అయిపోయింది. డబ్బులు లేక ఎవరు ఆ సాగనట్లు. మామూలుగా తేనె అయితే ఒరిజినల్ తేనె ఎవరు మామూలుగా ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు తీసుకెళ్తారు.
ఏ ప్రాంతం నుంచి వచ్చారు మీరు?
మాది గుంటూరు జిల్లా బాపట్ల సార్.
ఇది ఏదైతే ఇదే ఒక జీవనాధారంగా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. దాదాపు మనకు చెప్తున్న ఈ వ్యాపారి 9 సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ తేనె తీసే క్రమాన్ని ప్రారంభించామని తెలియజేశారు. ఏదైతే మత్తుగా ఇవి ఒక పొగ పట్టించి తద్వారా దాన్ని ఒక మత్తులో ఉంటాయని, ఆ క్రమంలోనే దాన్ని తీసే క్రమంలో అవి ఎట్టి పరిస్థితుల్లో దాడులు చేయవని తెలియజేస్తున్నారు. ఒరిజినల్ తేనెకి డూప్లికేట్ తేనెకి కూడా తేడా ఇప్పటిదాకా వివరించారు. ప్రస్తుతం ఈ కాకినాడ రూరల్ ప్రాంతంలో ఈ ఒరిజినల్ తేనె అయితే దొరుకుతుంది. మీకు కావాలంటే ఈ రేకవనపల్లి సైడ్ రూట్కి వచ్చి ఇది కొనుగోలు చేసుకోవచ్చు అని కూడా మనం చెప్పుకోవచ్చు.